ప్రొద్దున పదకొండు గంటలకు కూర్చుంటే సాయంత్రం నాలుగు గంటలైంది కజ్జాలు చేసి మేము పైకి లేచేసరికి. దీపావళికి మా చిత్తూరు వాళ్ళు ప్రతి ఒక్కరూ కజ్జాలు అయితే తప్పనిసరిగా చేస్తూ ఉంటారు. మా చిన్నప్పుడైతే కజ్జాలు చేయడానికి కావాల్సిన బియ్య పిండి కోసం మా నాన్నమ్మ అయితే నానబెట్టిన బియ్యాన్ని రోట్లో రోకలితో దంచి జల్లెడ బట్టి బియ్య పిండి అయితే చేసేది. కానీ ఇప్పుడైతే అలా చేసేవారు ఎవ్వరూ లేరు. ఈ మిషన్లు వచ్చి మనుషుల్ని చాలా బద్దకస్తులు అయితే చేసేసాయి. ఇప్పుడైతే ఇలా బియ్యాన్ని మిషన్ లో వేస్తే చిటికలో బియ్య పిండి అయితే వచ్చేస్తుంది. మా ఇంట్లో అయితే కజ్జాలు చేసేటప్పుడు ఒకసారి బెల్లాన్ని బాగా మరిగించుకుని పాకం వచ్చాక ఫిల్టర్ అయితే చేసుకుంటాము. ఇలా చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా రాళ్ళు గానీ డస్ట్ గానీ ఉంటే కజ్జాలలో మిక్స్ కాకుండా ఉంటాయి. ఈ ఎంటైర్ కజ్జాలు చేసే ప్రాసెస్ లో పాకాన్ని అయితే సరైన దిట్టంలో దించుకోవాలి. ఒకవేళ ఈ బెల్లం పాకంని చాలా లేతగా దించుకున్నాం అనుకోండి, కజ్జాలను నూనెలో వేసిన వెంటనే చిదిమిపోతాయి. ఒకవేళ పాకం ముదిరిపోతే కజ్జాలు అయితే చాలా హార్డ్ గా అయితే వచ్చేస్తాయి. సో ఈ కజ్జాలు చేయడానికి మినిమం ఎక్స్పీరియన్స్ అయితే చాలా తప్పనిసరి. మా ఇంట్లో అయితే మా తమ్ముడే పాకాన్ని కరెక్ట్ గా అయితే దించేస్తాడు. బెల్లం పాకంలో బాగా కలిపిన బియ్యం పిండిని ఒకరైతే చిన్న చిన్న ఉండలుగా చేసి ఈ విధంగా పురి ప్రెసర్ లో పెట్టి ప్రెస్ చేస్తూ ఉంటే, ఇంకొకరైతే సలసలా కాగుతున్న నూనెలో కజ్జాలను వేసి దోరగా అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చిన కజ్జాలను మేమైతే ఒక ప్రెసర్ లో పెట్టి ప్రెస్ చేసేస్తాము. ఇలా చేసుకోవడం వల్ల కజ్జాల్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఈ కజ్జాలు చేయడానికి మినిమం ముగ్గురు మనుషులు అయితే తప్పనిసరిగా ఉండాలి. మా పల్లెటూరులో అయితే ఇరుగు పొరుగు వారు ఒకే చోట కూర్చొని రోజు మొత్తం కజ్జాలు అయితే చేసుకుంటూ ఉంటారు. ఈ కజ్జాలు చేయడానికి చాలా ఓపిక అయితే ఉండాలి. దీపావళి రోజున ఆడబిడ్డలకు పసుపు కుంకుమలతో పాటు కజ్జాలను వాయనంగా ఇవ్వడం మా చిత్తూరులకు ఉన్న ఆనవాయితీ. మేం కాల్చిన కజ్జాలను మొత్తం చూడండి, ఒక చాప మీద అయితే ఏ విధంగా పరిచేస్తున్నాము. ఇలా చాప మీద పరుచుకోవడం వల్ల కజ్జాలు అయితే చాలా తొందరగా ఆరిపోతాయి. మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ వెదురు పుల్లలను ఒక పాత్ర అడుగున ఉంచి ఆ వెదురు పుల్లల పైన కజ్జాలను అయితే అమర్చేది. ఇలా చేసుకోవడం వల్ల కజ్జాలకు అంటుకున్న ఆయిల్ పాత్ర అడుగు భాగానికి అయితే చేరుకుంటుంది. ఇలా కట్టెల పుల్లల మీద కజ్జాలు అమర్చుకునే ప్రతి సంవత్సరము మాకైతే మా నాన్నమ్మ గుర్తుకొస్తూ ఉంటుంది.